మోసపూరిత వడ్డీ వ్యాపారిని గుజ్జా సుజాత వల్ల రైతు ఆత్మహత్య. వరంగల్ జిల్లా నర్సంపేట మండలం మహేశ్వర గ్రామంలోని చిరురాల వీరస్వామి అనే రైతుకు సంబంధించిన భూమిని తన కుటుంబ అవసరాల నిమిత్తం నర్సంపేటకు చెందిన విజయ్ మరియు సృజన్ అనే వ్యక్తులు మధ్యవర్తిత్వం ద్వారా తన భార్య పేరు మీద ఉన్న 1 ఎకరం 6 గుంటల వ్యవసాయ భూమిని నర్సంపేటలోని వల్లభ్ నగర్కు చెందిన వడ్డీ వ్యాపారిని అయిన గుజ్జా సుజాత వద్ద కుదువ పెట్టి 4 లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఇటు రూపాయలు కొన్ని నెలల తరువాత సుజాతకు చెల్లించి తన భూమిని తాను తీసుకుందామని మధ్యవర్తులైనటువంటి విజయ్, సృజన్లు ఆశ్రయించగా, నీకు సంబంధించిన భూమిని సుజాత పేరు మీద ఎప్పుడో మీ భార్య రిజిస్ట్రేషన్ చేయించిందని చెప్పడంతో ఆవేదనకు గురైన రైతు సుజాత ఇంటికి వెళ్లి నిలదీయగా సమాధానం చెప్పలేదు.
పెడుతున్నా మా నాన్న Gujja Sujatha and Gujja Naresh and Sujan and Vijan Vijay వీళ్ళందరూ మా నాన్న ఒక పట్టా బుక్కు పెట్టడం వల్ల అప్పు తీసుకొని మోసపోవడం జరిగినది. ఇందువల్ల మనస్పర్ధానికి గురై సుజాత కారణంగా మా నాన్న గడ్డి మందు తాగి చనిపోవడం జరిగింది. దహన కార్యక్రమాలు కూడా చేసుకోలేకుండా పోయినా మేము పోలీసు వాళ్ళు ఆపడం వల్ల గుజ్జ సుజాత అందరినీ మోసం చేస్తున్నది. ఈమెను అరచకాలని ఆపాలని ఇంతటితోటి నేను కోరుతున్నాను. ఈరోజు మా నాన్న ప్రాణాలే పోయినాయి, రేపు 300 మంది ప్రాణాలు పోవచ్చు. 300 మంది ప్రాణాలను బలి తీసుకునేలా ఉంది గుజ్జ సుజాత. దానివల్ల అందరినీ దీనికి ఆపాలని, ఇంతటితోటి ఆపాలని అందరినీ కోరుతున్నా. డిపార్ట్మెంట్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఎన్ఎస్పిటి డిపార్ట్మెంట్ కూడా కరెక్ట్ లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కరెక్ట్గా ఉండాలని నేను కోరుతున్నాను. ఈరోజు ప్రాణాలకి బలి అయిన సుజాతని వదిలిపెట్టద్దు, దొరకబట్టి అరెస్ట్ చేయాలని కోరుతున్నాను.
నా పేరు శ్రీధరు, దుడ్డే శ్రీధరు. మా గ్రామం చింతలపల్లి, సంగెం మండలం, జిల్లా వరంగల్. మా బిడ్డ పెళ్ళి ఖాయమైనందుకు మన డబ్బులు కావాలని అడుగంగా సృజన్ అనే వ్యక్తి నాకు పరిచయం అయ్యిండు. పరిచయం అయినాక ఆయన సుజాత మేడం దగ్గర తీసుకుపోతా అని చెప్పి గుజ్జాల సుజాత దగ్గర తీసుకుపోయిండు. సుజాత దగ్గర తీసుకుపోయి డబ్బులు ఇప్పిస్తా అని చెప్పి, అంటే ఎంత అవసరం అంటే ఒక 5 లక్షలు అని నేను అన్నా. 5 లక్షలు అంటే మరి ఏం పెడతామని ఆయన అన్నాడు. పట్టా పాస్ బుక్ ఉన్నది తీస్తానని నేను అన్నా. పట్టా పాస్ బుక్ తీసుకుపోయినాక మళ్ళీ అడిగినాక పట్టా పాస్ బుక్ పెడితే ఇస్తా అన్నాడు. అన్న తర్వాత మళ్ళీ వచ్చేసి ఆయన ఆమె దగ్గర తీసుకుపోయి మాట్లాడిన తర్వాత ఒక వారం టైం అన్నది. వారం అంటే మా అంతవరకు ఎంగేజ్మెంట్ పెట్టుకుంటా అంటే మా బిడ్డ ఎంగేజ్మెంట్ పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత పోయినాక 2 లక్షల రూపాయలు ఇచ్చేసింది. 2 లక్షలు ఇచ్చిన తర్వాత మళ్ళా పోయి అడగంగా నువ్వు పెళ్ళి అయితే పెట్టుకోపో, వచ్చినాక ఇస్తా అని అన్నది. అన్న తర్వాత మళ్ళీ వచ్చేసి ఇట్లయితే కాదు కానీ మళ్ళీ మా భూమి మాలికేషన్ చేస్తేనే ఇస్తా అని మళ్ళీ అన్నది. అంటే మాలికేషన్ చేస్తే ఎట్లా అని అంటే ఏం కాదు, నీ రైతు బంధు కానీ ఏవి కానీ నీకే పడతాయి, ఏంటంటే తాకట్టు పెట్టుకున్నట్టు అని చెప్పి మాట్లాడింది. మాట్లాడితే సరే అని చెప్పి పోయి సంతకం పెట్టినాం. పెట్టినాక ఆమె ఎంత పెట్టుకున్నదని కూడా మాకు చెప్పకుండా ఆ వేరే ద్వారా తీసుకుపోయి ఆడ చూసినాక 2 లక్షలు ఇచ్చి మళ్ళీ మిగతా డబ్బులు వారం తర్వాత ఇస్తానన్నది. వారం తర్వాత పెడితే వారం తర్వాత పోయిన తర్వాత మళ్ళా ఎంటీ కాగితం మీద సంతకం పెట్టించుకొని సంతకం పెట్టుకొని డబ్బులు ఇచ్చింది. ఎంటీ కాగితం ఎందుకు పెడతాను అంటే, ఏం లేదు ఏం రాయం కానీ ఇప్పుడు ఎట్లాగో నీకు ఇచ్చేది అంతే కదా, మేము అట్లా అబద్ధం ఆడటం కాదు అని చెప్పి సృజనును ఈమె సుజాత గారు వచ్చి సంతకం పెట్టించుకొని మా తర్వాత మళ్ళా వచ్చేసి మన మొన్న మా ఇంటికి ఇద్దరు గుండాలను తీసుకొని వచ్చి డబ్బులు ఇస్తావా అయ్యా అని చెప్పి ఎమ్మడి పడి, నీకు నువ్వు ఇచ్చింది నాకు 9,30,000 కదా అంటే, లేదు లేదు నువ్వు 9,30,000 కాదు 20 లక్షలు, 20 లక్షలు అయినాయి, 20 లక్షలు కట్టాలి, లేదంటే నేను కోర్టుకి వేస్తా, కోర్టుకు ఎంటీ కాగితం మీద సంతకం పెట్టినా కదా 40 లక్షలకు కోర్టు మీద కేసు ఎత్తా అని చెప్పి బెదిరించడం జరుగుతుంది. బెదిరించి మళ్ళా ఇంటికి 2-3 సార్లు వచ్చి మళ్ళీ ఇంటికి మన ఇంటి మెంబర్ వేసుకొని పోయింది. ఇంటి మెంబర్ వేసి పోయి కేసు ఎత్తా 40 లక్షలకు నువ్వు కడతావా కట్టవా చెప్పు అని చెప్పి బెదిరిస్తుంది. ఇక ఆమె చేయబట్టి నేను మంద వచ్చే పరిస్థితి ఉన్నది చూసిన. ఎంత చెప్పినా ఇంట్లో నీ డబ్బులు నీకు కడతా అన్నా కూడా నాకు పెట్ట అంటే పెడతలేదు, కానంటుంది అసలే. అని కోర్టులో ఎత్తాను, కోర్టులో చూసుకుంటా పోను మేము బెదిరిస్తాను సార్ అని.
మహేశ్వరం గ్రామానికి చెందిన చిదిరాల వీరస్వామి అనే అతడు ఆయన అంగ వైకల్యం గల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పాపం వాళ్ళకి ఏం ఒక భూమి తప్ప, ఆ అమ్మాయి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిన భూమి తప్ప వాళ్ళకి వేరే ఏం లేదు. ఆమెకు 4 లక్షలు, వాళ్ళకు 4 లక్షల రూపాయలు అవసరం ఉండి అడిగితే నా సృజన అంటోడును విజయ అంటోడు ఇప్పిస్తామని చెప్పి 4 లక్షలకు బదులు 10 లక్షలు అక్కడ ఇతన్ని తెలియకుండా 6 లక్షలు వాళ్ళు తీసుకున్నారు. 4 లక్షలు ఇతనికి ఇచ్చి 10 లక్షలకు చదువురాని వాళ్ళని చూసి అది పెట్టించుకొని రిజిస్ట్రేషన్ ఆ భూమి ఆ పాస్బుక్ దగ్గర పెట్టుకొని బాగా ఇబ్బంది పెట్టి అది చేసి మార్టిగేజ్ చేద్దురమ్మని పిలిచి ఏం తెలియని అమాయకులను స్లాట్ బుక్ చేసి మార్టిగేజ్ కాకుండా రిజిస్ట్రేషన్ చేయించుకున్నది. వాళ్ళ భార్యకు మాటలు రావు, మూగది, ఏదో చెప్పి ఆయన అమాయకుడు చదువు రాదు, వాళ్ళను ఏం తెలియని వాళ్ళని పెట్టుకొని సంతకాలు పెట్టించుకొని రిజిస్ట్రేషన్ చేయించుకొని వాళ్ళ భూమి మీద పోయి ఆక్యుపై చేసుకొని నారబోయడం జరిగింది. ఆ టెన్షన్ తట్టుకోలేక ఆయన రీసెంట్గా నిన్న సూసైడ్ చేసుకున్నాడు. సూసైడ్ చేసుకొని అదే అయిపోయిండు. కాబట్టి ఈ బాధితులందరికీ న్యాయం జరగాలి, చనిపోయిన అతని కుటుంబానికి కూడా న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను.